స్వహం నారాయణ స్వహం మాధవాయ స్వహ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ. బాబు, ఈలాగ ఒక అమ్మాయిని బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు.
నా పాపానికి నేనే శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్, ఓన్లీ మంత్రాస్.
ధ్రువంతే రాజా, ధ్రువంతే రాజా వరుణో.
ఎక్కడ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ
అన్నా, మన గురించి తెలిసిపోయినట్టుంది, పోలీసులు వచ్చారు.
పోలీ
నారాయణ. పోలీసా? అయితేనే జంప్.
రేయ్, ఆయన పట్టుకుంట్రా,
అన్నా, చెల్లి పారిపోతుంది.
పట్టుకోరా బావర్తి దాని తల్లి. రేయ్ నువ్వు చూడరా.
అన్నా
ఆగండి. ఆ గోపిగాడు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలాంటోడు, ఎటు తప్పించుకోలేడు. ఇదిగో మీ ఇద్దరు అటు వెళ్ళండి, మీ ఇద్దరు ఇటు వెళ్ళండి. నువ్వు ఇటు వెళ్ళు. యా
వచ్చింది అటునుంచారా?
అయితే నువ్వే చెప్పేటెళ్ళలో దాన్ని కొట్టాలని చెప్పచ్చు కదా.
ఇటు పదా. రాయ్ వాడు పారిపోకుండా కింద కాపలా కాయండిరా.
సార్. Okay sir.
కొండే.
తోరితో తోరిటి.
ఏంటి?
బాబాయ్ అదిగో పైన ఉన్నాడు, ఎల్లో. ఏ అది కదా, ఇటెల్లా, ఇటు ఇటెల్లో.
సరిగ్గా చెప్పరా.
బాబాయ్ ఇటు వచ్చేసాడు మళ్ళీ. ఎల్లా. అమ్మా, వీళ్ళకి చెప్పడం కంటే మనం పట్టుకోవడం బెటర్.
ఏంటి ఏమైంది?
నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు. నన్ను కాపాడండి
ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను, నన్ను కాపాడేవాడు ఎవడో లేడు, నిన్నేం కాపాడతాను? సరే సరే, వేరే ఎవరిని ఎత్తుకో.
అన్నయ్య. కనీసం ఈ కట్లన్నా ఇప్పన్నయ్యా.
అన్నయ్య సీరియస్ టైంలో సెంటిమెంట్ ఒకటి, ఏం చేస్తాం, ఇప్పుతాం.
అజ్జి బాబోయ్, ఈడేదో ఎస్కేప్ అవడానికి పరిగెట్టుకొచ్చాడు అనుకుంటుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టేశాడా.
Thanks అన్నయ్య.
నేను చేసుకోబోయే అమ్మాయిని రేపు అటెంప్టా?
సారీ అండి, చూసుకోకుండా పడిపోయినా.
పర్వాలేదులేండి.
అంటే ఇంకోసారి పడతా,
ఏ లేరా లే.
చెప్తా నీ అయ్యా. అమ్మో, పోలీస్.
తుడిచేస్తానులే.
ఏ
సారీ.
గోపిగాడిని వెతకకుండా ఇక్కడేం చేస్తున్నావురా? ఈ అమ్మాయి ఎవరు?
ఇది కూడా గోపిక లవరే.
గోపి ఎవరండి?
ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా ఆడు. ఎందుకు కొట్టావు?
ఆయన నాకు అన్నయ్య లాంటి వాడు. పోరా.
కొడదాం అనుకుంటున్నావా?
లేదురా, ముందా గోపిగాడు ఎక్కడున్నాడో వెతుకు.
అలాగే వెళ్ళిపోయా.
వెళ్ళో.
నా వుడ్బిని రేప్ చేయాలని ట్రై చేస్తారా? నీ అబ్బా దొరికింది. అయిపోయారు రేయ్, అయిపోయా. అమ్మో. ఏ 501, 502, 503.
ఈ అమ్మాయి నీకెలా తెలుసు?
లవ్.
లవ్వా?
నో మనీ, లేచిపోయింది.
ఎలా మెంటల్.
Thanks.
2000.
One kiss 2000?
Yeah, 2 kiss 2000.
It's too cost yeah.
Take 10% discount.
Credit card accepted?
No.
Only cash.
Yes.
నమస్కారం అండి.
ఏ ఏ
ఈ గోపిగడు బిన్ లాడెన్ టైప్ అనుకుంటా, ఎక్కడున్నాడో తెలియట్లేదు. దీని ఫోటో అటు తిరుగుతున్నావేంటి?
లవ్.
లవ్వా? ఇది పెద్ద డెక్క. పిచ్చోళ్ళు కూడా వాచ్మెన్ల కింద పెట్టుకుంటున్నారా? చిచ్చి.
అబ్బా, ఇప్పుడు అడుగు డబ్బులు ఇస్తా కట్ట. ఈడేటైపోతాం కదా. 99 I love her. 2000 express. 2001 she's accepted. 2002 city full roaming. 2003 marriage fix. But in between enter the dragon. She's jump, I catch. Understand? అర్థం కాలేదా? I see. నమస్తే. CA coming, body shivering.
అయ్యి బాబోయ్.
గోపి, గోపి ఆగు.
అయ్యి.
బామ్మగారు, ఇదంతా మా వల్లే జరిగింది.
ఇందులో మీ తప్పే ఉందమ్మా.
అలాగని వాడి తప్పు కూడా ఏం లేదమ్మా. అందరిలాగే వాడు కూడా తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అలా ఉండాలి ఇలా ఉండాలని ఆశపడ్డాడు. పడ్డవాడు పడ్డట్లుండగా మిమ్మల్ని అందరినీ ప్రేమలో పడేసి వాడు పైనుంచి కింద పడి ఈ హాస్పిటల్లో పడ్డాడు. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదమ్మా. చూద్దాం, జీవితంలో ఎన్నో కథలకు ముగింపు ఎక్కడే దొరుకుతుందంటారు.
ఇక్కడ గోపి తాలూకా
మేమే డాక్టర్. విషయం ఏంటో ఇక్కడే చెప్పండి. అలా పక్కకు రండి చెప్తాను అనొద్దు, చెప్పండి.
Is all right, కానీ
కానీ
అతని బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ అవటం వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు.
గతం గత. డాక్టర్ డాక్టర్ thanks. ఇలాగే కంటిన్యూ చేసి కథను ముగించేయండి.
డాక్టర్, అతనికి గతం ఎప్పుడు గుర్తు రావచ్చు?
చూడమ్మా, మా ప్రయత్నం మేము చేసాం. స్పెషలిస్ట్ అందరినీ తీసుకొచ్చి టెస్ట్ చేయించాం, కానీ లాభం లేదని చెప్పారు. అతనికి జీవితాంతం గతం గుర్తుకు రాకపోయినా ఆశ్చర్యపోవాల్సిన పనేం లేదు.
పోనీ గోపిని ఒకసారి చూడొచ్చా?
ఇప్పుడు
డాక్టర్ ప్లీజ్ ఒకసారి చూడనివ్వండి. వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు.
ఓకే, అతను ఐసీలో ఉన్నాడు, డిస్టర్బ్ చేయొద్దు. చూసి వెంటనే వచ్చేయండి.
Thank you doctor.
మనం తర్వాత వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు.
Gopi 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 Gopi.
ఏమ్మా చూశారుగా పేషెంట్ని, ఎందుకు డిస్టర్బ్ చేస్తారు? ప్లీజ్ వెళ్ళండి అమ్మా.
Thank you sir.
మెల్లగానయ్యా, ఏం పర్వాలా, అంత సవ్యంగా జరుగుతుంది. వస్తాను.
అలాగే సార్.